హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేపటికి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మేమైతే ప్రయాణం అయ్యాము మా అత్తగారు వాళ్ళు ఊరు వెళ్తానికి. అక్కడికి కొన్ని సరుకులు అయితే కావాల్సి వస్తే మేమైతే పట్టుకెళ్తున్నాము. ఇంకా ఆయిల్ అయితే తీసుకుంటామండి. ఇక్కడ మనకి చక్కగానుగా ఆయిల్ అయితే దొరుకుతుంది, ఇంకా అక్కడైతే దొరకదని చెప్పేసి ఆయిల్ కూడా వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం అనమాట కావాల్సినప్పుడు. ఇంకా వాటర్ కూడా ఇక్కడ నుంచి పట్టుకెళ్తామండి. వాటర్ టిన్ ఉంటుంది కదా, ఒక 20 లీటర్లది, ఆ టిన్ కూడా పట్టుకెళ్తాము. ఇప్పుడైతే బయలుదేరాము. ముందుగా అయితే మేము ఒక చిన్న బాబుకి డ్రెస్ అయితే కొందామని వెళ్తున్నాము. మా అత్తగారు వాళ్ళ ఊరు అంటే మా ఊరు కాజలోనే ఇంకా పుట్టినరోజు ఫంక్షన్ అయితే ఉందన్నమాట. 1 ఇయర్ బాబు పుట్టినరోజు, ఆ బాబుకి అయితే డ్రెస్ కొందామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా రామరాజు షాప్ అయితే ఓపెన్ చేశారండి కొత్తగా అయితే మా ఊర్లో. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడైతే తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, వీడియోస్ని సపోర్ట్ చేసినట్టుంటుంది.
1 ఇయర్ బాబుకి సౌజన్య గారు రండి మేడం. 122.
బ్లౌజ్ పీస్ బిట్ చూద్దాము. శారీస్ అండి ఇవి.
ఇవి శారీస్ ఏమో
శారీస్ ఉన్నాయండి, ఇంకా పైన ఉన్నాయంట. ఇదివరకు అందులో పెట్టేవాళ్ళు కాదు, శారీస్ ఉండేవి కాదు ఎక్కువ. అదే అడిగితే ఉన్నాయన్న.
ఓపెన్ చేయమన్నారు కదా, టేబుల్ మీద ఉంచాను సార్ అన్నీ.
తీయండి, ఓపెన్ చేయండి. పంచి ఎలా వచ్చింది
ఇది అడ్జస్టబుల్ మేడం.
అదే పై టవల్ కూడా వస్తుంది కదా, మళ్ళీ అది విడిగా తీసుకోవాలా?
పైది విడిగా విడిగా అవి సెట్, ఇది సెట్ కాదు కదా మేడం, దానికి రాదు విడిగా.
మళ్ళీ అది సెట్ అవ్వదుగా, అది వైట్ కలర్ అయిపోయింది కదా.
ఇది ఇంక ఇట్లానే వస్తాయి మేడం.
సరే ఇచ్చేయండి.
మీరు ఏమైనా చూస్తారా సార్ షర్ట్స్, రెడీమేడ్ షర్ట్స్ కానీ శారీస్ కానీ?
నేను ఇక్కడే లేండి, వస్తానులేండి.
ఇక్కడ ఫారెన్కి
ఓకే.
ఆ బాబుకి అయితే బట్టలు తీసుకొని మేమైతే బయలుదేరామండి. మా ఊరైతే వచ్చేసాం అనమాట. ఇది మా ఊరు. ఇంకా మేము వచ్చేపాటికి 12 అట్ట అయింది. వచ్చే దారిలోనే మేమైతే కూర అయితే తీసుకొచ్చామన్నమాట. వెళ్ళిన తర్వాత వంట అయితే చేశాను. ఇక మేము వెళ్ళేపాటికి మా అత్తగారు అయితే రైస్ అది పెట్టేశారనమాట. వెళ్ళిన తర్వాత కూర అయితే చేశాను. ఇక చెప్పా కదండి మేము వెళ్ళేటప్పుడు వాటర్ అయితే తీసుకెళ్తామని చెప్పేసి. మేము ఏ ఊరు వెళ్ళినా వాటర్ అయితే తీసుకెళ్తాము, ఎందుకంటే వాటర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే తీసుకెళ్తాము. కోళ్ళు అయితే ఇక ఇట్లా అయితే ఉంటాయండి, ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఈ చెట్టు మీదే పడుకుంటాయి అన్నమాట కోళ్ళు అయితే. ఇంకా శివాలయము చూసే ఉంటారు నా వీడియోస్లో అయితే. వాటర్ అయితే బాటిల్ అయిపోయినాయండి. ఇక వాటర్ అయితే భోజనం చేస్తున్నాడు పండు. ఇంకా మంచినీళ్ళు కావాలంటే ఇలా అయితే ఉంచుతున్నాను అనమాట.
ఒక్కొక్కసారి వాటర్ తీసుకెళ్ళినా మనకి హెల్త్ అయితే బాగోదులేండి. కాకపోతే ముందుగా అయితే కేర్ తీసుకుంటాకని చెప్పేసి వాటర్ అయితే ఇలా పట్టుకెళ్తూ ఉంటాము. ఇక మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తే మా పండుకి అన్నం తినిపించేది మా అత్తగారే అండి. మా పండు కూడా తినిపించమంటాడు.
పోతామని వచ్చింది.
3 అయితే అయిపోయిందండి. కర్రీ అయితే అయ్యేపటికి 3 అయిపోయింది. పండుగ అయితే ఆకలేస్తుందంట. ఇంకా వాళ్ళ నాయనమ్మ అయితే తినిపిస్తుంది కదా. ఇక పక్క నుంచి ఏం చూస్తున్నాడంటే కోళ్ళు ఎక్కడొస్తాయో అని చెప్పేసి వాడికి భయం అండి. ఇక్కడికి వచ్చిన కాంచి కోళ్ళు ఇంట్లోకి వస్తుంటే భయం వేస్తూ ఉంటుంది వాడికి. కోళ్ళు అంటే చాలా భయపడిపోతాడు అనమాట. తలుపు కూడా వేసేస్తున్నాడు చూసారా. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందండి. సాయంత్రం 5 అట్లా అవుతుంది. ఇంకా మా ఇంట్లో రెంట్కి వచ్చిన వాళ్ళు సుధా అండి, నందిశ్రీ గారు ఉండేవాళ్ళు కదా, వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళైతే వచ్చారనమాట. ఇంకా పిల్లలకైతే నీళ్ళు అయితే కాస్తున్నారు కట్టెల పొయ్యి మీద. వీళ్ళు వచ్చేసి లక్ష్మి వాళ్ళ పిల్లలండి. ఇక పండు చిన్నప్పుడు ఫోటో అండి ఇదైతే. నేను పండు ఎలా ఉన్నామో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఊరికే తీసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పండు అయితే లేచాడు. ఇంకా ఎక్సర్సైజ్లు అయితే వాళ్ళ డాడీ అయితే చేశాడు. ఇక నెక్స్ట్ డే అన్నా కదా, ఇంకా ఆ రోజు నేనైతే వీడియో తీయలేదు. ఇంక ఈవినింగ్ అయితే ఇగోండి కోళ్ళు అయితే చెట్లు ఎక్కుతాయి అని చెప్పాను కదా, ఇగో చూడండి 4 కోళ్ళు అలాగైతే వరుసగా ఫ్రెండ్షిప్ చేసినట్టుగా <laughs> వెళ్తాయండి. పుట్టినరోజు ఫంక్షన్ అయితే ఉందని చెప్పా కదా, పండు అయితే ఇలా రెడీ అయ్యాడనమాట. వాళ్ళ మా అమ్మ తాత పక్కన పండునంట ఫోటో తీయమని చెప్తా ఉన్నాడండి. నన్ను మా అమ్మని తాతని ఫోటో తీయమని చెప్తా ఉన్నాడు. పుట్టినరోజు ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి ఇంకా అక్కడైతే భోజనం చేసామండి. సాయంత్రం ఈవినింగ్ ఫంక్షన్ అనమాట. ఇంకా ఫంక్షన్ చూసుకొని ఇంకా ఈవినింగ్ 9 కల్లా బయలుదేరాము. మా ఆడపడుచు వాళ్ళ ఊరైతే కోడూరు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. జర్నీలో ఉన్నాము. ఇంకా బందర్ నుంచి వెళ్ళామండి. బందరు తగిలిద్ది అనమాట. ఇట్లయితే వీడియో తీసాను బందర్ని. ఇప్పుడు వచ్చేసి 9:30 అట్లా అవుతుంది టైం అయితే, 9:30 అవుతుంది. ఇక మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేపాటికి 11:30 అట్లా అవుతుంది. ఇదైతే వాళ్ళ ఇల్లు అనమాట. పండు అయితే ఇగోండి మంచం మీద అలా కూర్చున్నాడు అనమాట, కాళ్ళు కడుక్కొని. 11:30 అయిపోయింది. వాళ్ళ పిల్లలు కూడా పడుకున్నారనమాట. ఇంకా మా అత్తగారు కూడా అట్లా కూర్చున్నారు. ఇక పడుకోవటానికి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా భోజనం అయితే చేసి వెళ్ళిపోయాం కదా. ఇక నెక్స్ట్ డే అయితే ఇట్లా అయితే ఉంది. తెలుసు కదా మా మామగారు, ఇంకా ఆయన కూడా వచ్చారు కదా. ఇంకా చలి అయితే ఇక్కడైతే చాలా బాగా ఉందండి. ఫంక్షన్ అని చెప్పా కదండి. ఇక నెక్స్ట్ డే మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు సంవత్సరికం. మా పెద్ద ఆడపడుచు అండి. మా పెద్ద ఆడపడుచుతో పండు
వద్దందిరా.
వద్దమ్మా, ఇప్పుడే వద్దందా?
తిని మెత్తగా ఉన్నారు.
మెత్తగా ఉన్నారు.
పద్మాకి జాకెట్లు పంపించా చూస్తాను.
పట్టు. శనగలు తింటావా? శనగలు ఓకే.
అమ్మ ఒకసారి ఆ బాటిల్ ఏమన్నా చూసి
లేస్తున్నా ఎత్తా.
వాటర్ బాటిలా
చూసి పెట్టాను.
లేస్తున్నా ఎత్తా ఉండు.
స్పూన్ వేయాలి.
ఎత్తా.
శనగలు ఇంకైనా సరిపోద్ది.
నీకు వాతం చేస్తుంది.
ఏంటిరా వాతం లేదు ఏమి లేదు.
వాతం.
ఏముండదు, అది బలం.
శనగలు బలం, బ్లడ్ పట్టింది. అన్నం తినమేమో చూడు గ్యాస్ వచ్చింది.
ఏ బాటిల్ అమ్మా అడిగాడు? ఇదే
ముందు చూస్తా మనం
అలాగేనండి, ఇదిగోనండి.
ఉండు
కలకత్తా వాటర్ బాటిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి.
టీ తాగుతావమ్మా?
పైకి చూపించు కనపడుతుంది.
టీ తాగుతావా?
కలకత్తా వాటర్ బాటిల్స్ అన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూపెద్దామండి.
టీ ఎక్కడమ్మా? అమ్మా టీ ఎక్కడున్నాయి?
టీ పెట్టాలి అది.
పెట్టాలా? పాలు ఉన్నాయా?
ఫ్రిడ్జ్లో ఉంది బాటిల్.
ఈ టీ గిన్నె
కళ్ళ
మా అమ్మాయి బల్ల తెచ్చుకుంటాం అనుకోండి.
చాలా మందంగా ఉంటుందా?
వంశీకృష్ణ మెడికల్ ఎదరా బొమ్మలు దాటినాక యువతలేనా? యువతలు ఎక్కడ కనబడలేదా?
మొన్న ఊరండి, ఊరి పక్కన స్థలం తీసుకున్నాం. 4.5 సెంటు 20, 24, 25 అయింది. దీని నాన్నగారు వాళ్ళు ఉంటారండి, పైన పంపించాం.
అదే అండి.
రండి.
ఇక మధ్యాహ్నం భోజనం చేసిన దగ్గర నుంచి ఇక చంటమ్మాయి వాళ్ళ దగ్గర సొరకాయలు అయితే కాస్తున్నాయి అంట, తీసుకెళ్ళమంటే అవి తెచ్చుకోవటానికని వెళ్ళాము.
అటేం
ఆ పక్కన ఒకటి ఉంది చూడు, యాప చెట్టు మీద
పగిలింది ఇది,
అది
ఏం చేస్తుంది?
ఇది ముదిరింది
పగిలిందా?
వాన దెబ్బ తగిలింది అది.
కొంచెం.
ముదిరింది అది కొంచెం.
ఇది కొంచెం ముదిరినట్టుంది, సోళ్ళ అసలు ఇది.
ఇది పూల ముదిరింది.
ఆ యాప చెట్టు మీద చూడు, ఇటు వెళ్ళి అది ఇచ్చే కొత్తగా ఇటు అంది,
అటు వెళ్ళిపోతున్నాడు యశ్వంత్.
అటు అందిస్తా, అటు అందిస్తారు అసలు.
ఎరా
నుంచి అందించి ఎక్కువ చేస్తాడు గడ.
అటు వస్తాడా? అటు వస్తావా? ఇటు అందినా? ఇటు తిరగదా జడా?
నువ్వు ఇటు అందుద్దే రేపు బాత్రూమ్ పక్క నువ్వు చేస్తాడు.
అటు అటు అందిలే.
ఎంత చుట్టుకుంటుంది కర్ర అడుగు అయిపోయింది.
అయ్యే నువ్వు అక్కడ చేసేది చర్చలు చేస్తున్నాడు ఏంటి అన్నయ్య?
పెట్టింది 2 గంటలు అడుగు అయిపోయింది.
అక్కడ ఉందా? ఓకే.
కానీ చిన్నది ఇది.
దీన్ని కింద ఇంకా చిన్నదైతే
పొద్దున్నే ఇది పోయి.
రెండు చూడ ఇప్పుడు చూసా చూడ ఒకటి గట్టి పడిపోయింది, ఒకటి పర్లే కానీ ఒకటే ఇప్పుడు మనం
ఒకటే కనపడింది మళ్ళా ముదిరిపోతుంది.
మిమ్మల్ని తీస్తా ఉన్నాను.
మమ్మల్ని ఎందుకు ఎరగనట్టుగా
రైట్ కాదు.
మీకు ఇచ్చి పంపించాను.
అదే ఫ్రెష్గా ఉన్నది.
పూలు గుత్తి అంతేలే, పరువు అయిపోతుంది అది, అక్కడ కొడిలిపోతుంది.
నువ్వు మళ్ళీ వేరే
అది అది నాకు ఆ చివర ఉంది చూడు మొగ్గలతో.
మొగ్గలు అదే అనేది.
అది కాదు, ఆ చివర గులాబీ చెట్టు. అది ఇడిగెళ్ళింది చూడు, లాగు లాగు ఇడిగెళ్ళింది చక్కగా ఏళ్ళతో లాగు. అది లాగు చక్కగా దానికి అడ్డొచ్చింది. అది <laughs> అదే ఇది
అది కొమ్మ అది.
నీది బతికిద్ది చక్కగా వేళ్ళు ఉంది.
ఇక్కడ పెట్టు.
ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకునండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.